Pawan Kalyan పై జనసేన శ్రేణులు తీవ్ర ఆగ్రహంతో ఉన్నాయి. అసెంబ్లీ సాక్షిగా pawan kalyan చేసిన వ్యాఖ్యలపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. మరో పదిహేనేళ్ల పాటు టీడీపీతో కలిసి నడుస్తామని pawan kalyan ప్రకటించిన సంగతి తెలిసిందే. మాలో మాకు వంద ఉంటాయి, అయినప్పటికీ సర్దుకుని ముందుకు సాగుతామంటూ పవన్ ప్రకటించిన సంగతి తెలిసిందే. మరో పదిహేనేళ్ల పాటు వైసీపీని అసెంబ్లీలో అడుగుపెట్టనివ్వమని పవన్ చెప్పారు. అయితే పవన్ చేసిన ఈ వ్యాఖ్యలపై సొంత పార్టీలోనే వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఆది నుంచి pawan kalyan తీరు ఇలానే ఉంది. మొన్నటికి మొన్న చంద్రబాబు రాష్ట్రానికి మరో పదేళ్ల పాటు సీఎంగా ఉండాలని తాను భావిస్తున్నానని చెప్పుకొచ్చారు. దీనిపై జన సైనికులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. అంటే మరో పదేళ్ల పాటు టిడిపి జెండాలను మోయాల్సిందేనని ఎక్కువ మంది ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడు దాన్ని మరో ఐదేళ్లను పొడిగించారు. పది నుంచి పదిహేనేళ్లు అధికారం కోసం పోరాటం చేయడం తప్ప అధికారాన్ని చేపట్టేది లేదని pawan kalyan తన వ్యాఖ్యల ద్వారా స్పష్టం చేశారు. వాస్తవానికి ఏపీలో కూటమి అధికారంలోకి రాగానే పవర్ షేరింగ్ కోరుకున్నారు జన సైనికులు. ముఖ్యంగా సీఎం పదవిని రెండున్నర సంవత్సరాల పాటు చంద్రబాబు, మరో రెండున్నర సంవత్సరాలు pawan kalyan చేపట్టాలని మెజారిటీ సైనికులు కోరుకున్నారు. కానీ pawan kalyan మాత్రం చంద్రబాబు పూర్తి స్థాయిలో సీఎంగా ఉంటారని చెప్పడంతో పార్టీ శ్రేణులు నీరుగారిపోయాయి. పవన్ తాజాగా చేసిన కామెంట్స్ తో జనసేన నాయకులు, కార్యకర్తలు మరోసారి అయోమయంలో పడ్డారు. పదిహేనేళ్లు వైసీపీకి అవకాశం ఇవ్వమని చెప్పిన పవన్ అధికారంలో ఉంటే సీఎం ఎవరనేది మాత్రం చెప్పడం లేదు. కూటమి అధికారంలో ఉంటే చంద్రబాబు సీఎంగా ఉంటారు. ఇదే విషయాన్ని పవన్ సైతం చెప్పారు. దీనివల్ల జనసేనకు వచ్చే లాభం ఏంటని ఆ పార్టీ కార్యకర్తలు ప్రశ్నిస్తున్నారు. వైసీపీని తీవ్రంగా ద్వేషిస్తున్నారు pawan kalyan. కానీ దాని ద్వారా టీడీపీకి పూర్తి స్థాయిలో బెండ్ అవుతున్నారన్నది సగటు జన సైనికుడి అభిప్రాయం. పదకొండు సీట్లు వైసీపీకి దక్కాయి. కానీ నలభై శాతం ఓటింగ్ తో ఆ పార్టీ ప్రజల్లో బలంగా ఉంది. అటువంటి పార్టీని నిర్వీర్యం చేయాలన్న ప్రయత్నం ఎంతవరకు వర్కౌట్ అవుతుందన్నది కూడా pawan kalyan చూసుకోవాలి. వైసీపీని నాశనం చేయాలని కోరుకుంటున్నారు పవన్. తన జనసేన మాత్రం విస్తరించలేకపోతున్నారు. ఇప్పటికీ ఆ పార్టీకి గ్రామ స్థాయిలో బలం లేదు. పోల్ మేనేజ్మెంట్ పై కూడా పార్టీకి పెద్దగా అనుభవం లేదు. వాటిపై దృష్టి పెట్టకుండా ఇంకా వైసీపీ పతనం గురించి ఆలోచించడం తగదని జన సైనికులు మండిపడుతున్నారు. అధినేత తీరు మారాలని కోరుతున్నారు.